మేనుకో గొప్ప ఐస్, మేనుకో గొప్ప ఐస్.
మ్యానిగో ప్యాషన్.
ఈడ దుంకినా ఏం కాదునా? ఈడ దుంకినా ఏం కాదునా?
ఏంది ఇది? ఏంది ఇది రొట్టె?
ఇదా?
ఆ.
పోలీస్ స్టేషన్ లో తప్పించుకునేప్పుడు, పోలీస్ స్టేషన్ లో తప్పించుకునేప్పుడు.
ఆ.
ఓయమ్మా! ఓయమ్మా! మాయమ్మ కింద పడతా. కింద పడతాలా? కింద పడతాలా? నా!
ఎటుందిరా? ఎటుందిరా? ఎటుందిరా?
చచ్చిపోయినట్టు. ఉయ్యమ్మా! ఉయ్యమ్మా!
నేను పట్టుకుంటా రా అని చెప్తానే ఉంటాను, నువ్వు వినవురా అన్నమాట.
ఆయన అందరికీ నమస్కారం అన్న. చెప్పునా నమస్కారం.
నమస్కారం అన్నా.
నమస్కారం అన్న.
గట్టిగా మాట్లాడరా.
నమస్కారం అన్న.
ఓ చేత్తో నమస్కారం పెడతారా?
నమస్కారం అన్న.
అది మన పులివెందుల్లో మొన్న కొత్తగానే
గట్టిగా మాట్లాడు.
రాణితోపులో కొత్త కొత్త అవన్నీ ఓపెన్ చేసినారు. అవన్నీ మన పులివెందుల లోకల్ ఏరియా వాళ్ళందరికీ చూపిద్దామని చెప్పి ఇక్కడ మన రొట్టెగానితో ఒక వీడియో చేస్తాను. చూడండి ఫస్ట్.
ఫస్ట్ వచ్చేది యోగా ఏరియానా. మనం యోగా చేసుకోవడానికి ప్రశాంతంగా ప్లేస్ ఉంది. ఫస్ట్ యోగా ఏరియాకి వెళ్దాం. ఫస్ట్ ఇవన్నీ చదువుదాం మనం ఏమేమి ఎక్కడెక్కడికి వెళ్తున్నామో. లాస్ట్ వరకు వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది.
చదువురా.
ఓపెన్ ఒకసారి చదువు సార్.
చెప్తాలే, నువ్వు చెప్పు, నేను చెప్తా.
యోగా ఏరియా.
జ్ఞానం.
ఆ? జ్ఞానం, జ్ఞానం వద్దు.
ఇటు తిరుగు, నేను ఏం చెప్పేది చెప్పు. యోగా ఏరియా అంటే ఏంది?
జ్ఞానం.
జ్ఞానం వచ్చేదంటనా. రెండోది ఓపెన్ ఏరియా థియేటర్ అంట.
డాన్స్ వేసేది. అద్దాడ.
డాన్స్ వేసేది.
ఎవరు డాన్స్ చేసేది?
ఓపెన్ ఏరియా థియేటర్ గుర్తుపెట్టుకోనా. కిడ్స్ ప్లే ఏరియా అంటారా?
అంటే తెలుదు.
కిడ్స్ ప్లే అంటే చిన్న పిల్లలు ఏరియా ఆడుకునేదని.
దా బొమ్మల్ది.
Okay, done. Fountain area అంటే?
ఫౌంటైన్ ఏరియా అంటే దా ఆడ వాలీబాల్ ఆడేది.
ఏం
ఆ?
వాలీబాల్ ఆడేది.
వాలీబాల్.
ఈడ ఉంది ఆల్రెడీ.
హార్డ్స్కేప్ ఏరియా.
హార్డ్ అంటే ఏందిరా? గట్టిగా ఉంటుంది.
గుర్రం.
గుడ్డు కాదు, అది కాదు, ఎత్తిపింది లేపార చదువుకోలేడు. బీచ్ వాలీబాల్ అంటే బీచ్ వాలీబాల్ దగ్గరికి వెళ్దాంనా. మొత్తం ఎన్ని చెప్తాను. మియావాకి ఫారెస్ట్ అంటే అక్కడ ఆట్ సైడ్ ఉంది. మౌంట్ సిట్టింగ్, మౌంట్ సిట్టింగ్ వచ్చేసి ఈ ఏరియాలో ఉంటుంది అనమాట. ఇప్పుడు ఫస్ట్ మనకేముంది? యోగా ఏరియా. యోగా ఏరియా అంటే ఒకసారి వెళ్దాం.
కాదన్నా.
రారా.
రే రే రారా, చెప్తా ఇట్లా. కాదన్నా మహేష్నా, ఇప్పుడు మన పులివెందుల ఇన్ని పెట్టినారే, అన్ని తిరుగుతాం మనం ఈరోజు.
తిరగాలంగా.
ఆ?
తిరగాల.
రే నువ్వు రా రైటా. రే ఇదే అలిగినట్టున్నాడు.
నమస్కారం అన్న, అందరం యోగా ప్లేస్ లోకి వచ్చాం.
యోగా ప్లేస్ లోకి వచ్చాం.
యోగా ప్లేస్.
కెమెరా.
యోగా ప్లేస్.
యోగా ప్లేస్ లోకి వచ్చినాం. మన రొట్టెగాడు అక్కడ ఏమేమి ఆసనాలు ఉన్నాయో అవన్నీ వేసి చూపించాడు మనకు. ఏరా రే రే రే, ఫస్ట్ చెట్టు చూడరా,
చూడరా, అది.
ఫస్ట్ బొమ్మ చూడరా. రే అట్టగా చూడు.
ఓకే.
ఓకే, నెక్స్ట్ ఇంకోటి ఏంది? అదే ఇది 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 ఇది. ఇది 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 ఇది.
షేక్ చేయొద్దు భయ్యా.
ఆ? అట్టేనా ఉండేది? కింద కూర్చుండే ఎవరో స్వామి, మళ్ళీ వాసన వస్తుంది. నెక్స్ట్ రే ఇది రే. వాడు ఆసనాలు వేసి చూద్దాం చూడండి, అంటే ఇక్కడికి వచ్చినాక. రే నెక్స్ట్ అది రే, అక్కడ చూడు లాస్ట్లో.
అది తలకాయ కిందికి ఉంది.
తలకాయ కిందకి ఉంది. చూపి అటు కెమెరామెన్ అటు చూపి, లాస్ట్ ఆసనం చూపి.
అమ్మ పద్మాలు ఉంటుంది.
చూడు చూపి. ఏ కాళ్ళు ఇంకా పైకి పెట్టే తన్నత్రు స్వామిని. ఈ పక్కరా, ఈ పక్కరా.
ఇదేంది?
ఏం ఆసనం అది?
చేతులు చూడు, నడుము కింద ఉన్నాయి.
చెప్పు.
ఇస్తుంగా.
ఇట్లా.
చెప్పురా ఏరా.
అయిపోయలే.
ఆ.
ఫినిష్ అయింది కదా. రా నీళ్ళకి పోతే మళ్ళీ ఇబ్బంది పడతాం.
ఇదిరా రే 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 ఇది.
అదో అఖండవా?
అది చూడు ఇంకోటి. నన్ను చెప్పేసేరా వాళ్ళకి, ఏం చేస్తున్నావు నువ్వు?
అది ఆ బొమ్మ పేరు ఏం పేరు? పనుకొని దండం పెట్టేదా?
ఈ ఆసనాల పేర్లు తెలియదు, పేర్లు రాసింటే బాగుంది.
ఇంకా చాలు రా.
ఆ లాస్ట్ ఇంకోటి ఉన్నది రే.
ఓకేనా?
ఆ లాస్ట్ ఇంకోటి ఉన్నది రా.
ఇది యోగా. ఇక్కడికి వచ్చి ప్రశాంతంగా యోగా చేసుకోవడానికి మా వంతు చేపించినాము. ఫస్ట్ చేయలేం.
అది చేయలేం.
నెక్స్ట్ చిన్నపిల్లలు ఆడుకునే సాటి.
నెక్స్ట్
ఇటు వాందా.
నాకు లేదురా, నీతో పాటు.
అందుకే నువ్వు పెట్టుకున్నా అంటే నేను మన దగ్గర నిలబడతా అంట. ఏంది ఇది? ఏంది ఇది? ఏంది ఇది? ఇదేంది?
నువ్వు ఇది ప్లే ఏరియా అన్న, పిల్లలు ఆడుకునే ఏరియా ఇది.
కింద ఒకసారి మ్యాట్ కూడా చూడండి, చాలా మెత్తగా ఉంది.
రే ఏందిరా ఇది?
మేనంగో పాస్, మేనంగో పాస్.
ఏందిరా?
మేనంగో పాస్, మేనంగో పాస్.
మ్యానిగో ప్యాషన్.
ఈడ దుంకినా ఏం కాదునా? ఈడ దుంకినా ఏం కాదునా?
మెత్తంగా ఉంది నా ఇదంతా. చిన్నపిల్లలు ఒకేలా కింద పన్నా కూడా ఏం కాదు ఇక్కడ. రే నెక్స్ట్ అది గేమ్ పెడుతున్నాడు.
ఏ సా
ఆ
సా
రుద్రస్స బాహుబలి గెలిపినాడు వీడు.
సాహోర్
ఏంది ఇది? ఏంది ఇది రొట్టె?
ఇదా?
ఆ.
పోలీస్ స్టేషన్ లో తప్పించుకునేప్పుడు, పోలీస్ స్టేషన్ లో తప్పించుకునేప్పుడు.
నెక్స్ట్ వీడియోకి వెళ్దాం.
మరిన్ని వీడియోల కోసం.
ఉరి, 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 ఉరి. అదేందిరా?
ఒకటి చూపించా చూడండి.
అదేందిరా, అదేందిరా? ఇక్కడ, ఇక్కడ భయ్యా, నువ్వు ఇక్కడ. వాడు ఆ పక్క దూరితే ఎక్కడికొచ్చి పడతారు చూడు ఇంకా. ఇరక్కుపోయావురా. ఏంది ఇది?
ఇదే గుహ.
ఆ?
గుహ.
జారేది.
పోలీస్ స్టేషన్ లో తప్పించుకునేప్పుడు గేట్లు ఎన్ని తెలుసా నువ్వు? నువ్వు కాలంలోంచి తప్పించుకోవాలా?
అవునా?
వీడు చిరంజీవి సినిమా చూసింది దాంట్లో వాడు చిరంజీవి.
అదేంది ఇంకా ఎక్కడ అడుగుతున్నావు?
ఆ పక్క ఇంకోటి. బాగుంది, నా కింద మెత్తగా ఉంది.
బాగుంది, బాగుంది. ఏంది ఇది? ఇదేంది రొట్టె?
ఇది టాటా ఏస్.
ఆ? ఏరా, ఏరా?
టాటా ఏస్.
టాటా?
టాటా ఏస్.
టాటా ఏస్ అంటే? ఉరి, ఉరి.
ఓయ్ అమ్మా! ఓయ్ మాయమ్మ చచ్చి. నిజం. కళ్ళు నా మాయమ్మ కింద పడతా.
ఉరి, ఉరి.
ఓయ్ అమ్మా! ఓయ్ మాయమ్మ చచ్చి. నిజం. కళ్ళు నా మాయమ్మ కింద పడతా.
ఆ?
కింద పడతాలా? కింద పడతాలా? నా!
ఎటుందిరా? ఎటుందిరా? ఎటుందిరా?
చచ్చిపోయినట్టు.
ఏ రా రొట్టె?
రే, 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 కైపు, కైపుల్లో. రే, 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 జాగ్రత్త. ఇదేందిరా? ఇదేంది? ఆ?
వాళ్ళకి చెప్పురా.
ఏందిరా వాళ్ళు చెప్పురా, ఇదేంది వాళ్ళకు? ఉయ్, ఉయ్, ఉయ్. ఏందిరా ఇది?
ఇదా?
ఆ.
ఇదేందో మా ఇంటికి మిచ్చన ఉన్నట్టుంది.
ఆ?
మా ఇంటికి మిచ్చన.
మీ ఇంటికి మిచ్చరా?
ఆ.
ఆ పక్క రా
మా ఇంటికి మిచ్చన.
మీ ఇంటికి మిచ్చరా?
ఆ.
ఆ పక్క రా, దాంట్లో రా.
మీ ఇంటికి.
ఇదో మా రాజాకి హాయ్ చెప్పాలంటే ఇట్లనే. ఇదో మా రాజాకి హాయ్ చెప్పాలంటే ఇట్లనే. కిటికీలో వచ్చి.
దాంట్లో వచ్చి.
ఉయ్యమ్మా. ఉయ్యమ్మా.
ఇదో అన్ని మా వంతు చెప్పించినాం అన్ని. ఇక్కడ అన్ని చెప్పేసినారు కదా మనోడు అన్ని. జారే చిన్నపిల్లలు ఆడుకోవడానికి కానీ, సో ఇవన్నీ బాగున్నాయి అన్నమాట ఇక్కడ. నా వీడియో నువ్వు బాగా చేయను. ఏ, ఇదేంది? ఇదేంది ఫస్ట్ చెప్పు జనాలకి. ఇదేందో చెప్పు.
సీసా.
ఆ?
సీసా.
సీసా అంటే?
మనం కూడా ఎక్కొచ్చు.
ఏందిరా రే?
గవాల కింద కొడితే తీసా వదులుతుంది. గవాల కింద కొడితే తీసా వదులుతుంది.
అయిందిరా టైం అన్నా?
ఇదేంద్రా?
బోల పక్కన వండుకోవాలా, సూర్యుడు వెనకాల కొడతాడు.
సూర్యుడు వెనకాల ఉండి బొల పక్కన అనుకోవాలా?
ఓకే, నో యూస్. వాడు విండు, వాడు విండండి.
వానదేవుడు పల్లె.
ఇదేంద్రా?
ఇదే.
ఆ.
దీన్ని తగలకుండా పోవాలా.
తగలకుండా అడిగి పోవాలని.
లోపలికి పోయి.
ఆ.
ఇప్పుడు మీరు పెళ్లి చూసారు, పెళ్లి.
పెళ్లి చూసినా.
అది ఇది.
పెళ్లి చేసుకునేది ఇదే.
ఆ.
పెళ్లి చేసుకునేది ఇదే.
ఆ.
బాలకృష్ణ సినిమాలో ఆదిత్య 369 లో ఉంది చూడు.
ఆ.
సేమ్ అలా ఉంది ఇది.
తప్పించుకుని పోయేదే.
ఆ. సేమ్ అంటే ఉంది ఇది.
మళ్ళీ పెళ్లి చేసేది అంటున్నాడే.
చిన్నపిల్లలు ఆడుకున్నట్టు ఇంతే ఫ్రెండ్స్ ఉండదు ఇంకా.
అదేందో పైనుంచి వద్దాంపా, అట్లా పైనుంచి ఎక్కేద్దాం.
ఓ చేప ఉంది, చేప తీసుకుందిరా.
ఆ, ఈ ఏరియా అన్నా ఇప్పుడు చిన్నపిల్లలు ఎండ్ అయింది.
నా ఉన్న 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 ఇంకొకటి ఉంది.
ఇది?
నా ఉన్న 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 ఇంకొకటి ఉంది.
ఏంది?
చేప ఉంది, చేప.
ఇలా అయితే నాకు కుదరదు, నేను ఏడుస్తా. ఈ
చేప అది బాగుంటుంది.
యాది?
ఇట్లా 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 ఇట్లా.
చేప దిగుతుందిలే.
అటంట పో, అటంట పో. ఇదేంది? అదేంది బంగారు?
ఓ చిన్నపిల్లలకు పట్టుకొని వచ్చేది ఇట్లా.
ఆ?
ఇది పైన పట్టుకో, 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 పట్టుకో. మళ్ళీ ఇక్కడ రావాలరా నువ్వు. నువ్వు వచ్చావు అనుకో, లేకపోతే పక్కన నువ్వు పట్టుకోవాలన్నా.
రే వద్దురు, కింద పడి పాపం.
ఏం కాదులే, వస్తాలే వాడు. ఏ నువ్వు ఖచ్చితంగా రావాలా,
వస్తావా? ఏ జాగ్రత్త రా స్వామి.
పట్టుకోరా రొట్టె, అది వచ్చేది నువ్వు రా, గెలిచినట్టు. పట్టుకో, పట్టుకో, కింద ఏం తగలదు, పట్టుకో.
నేను పట్టుకుంటా రా అని చెప్తానే ఉంటాను, నువ్వు వినవరా అన్నమాట.
ఏం అవుతుంది కదా రే బుద్ధి ఇది.
వస్తావా? యాడికి పోతున్నావు రా, యాడికి రా.
ఫస్ట్ ఇద్దరు వైపు మా రాయలసీమ మట్టి దుద్దుకోపోతారు.
ఆ? ఒడియమ్మా.
ఇద్దరు వైపు మా రాయలసీమ మట్టి దుద్దుకోపోతారు.
ఒడియమ్మా.
నువ్వు వచ్చేది బుద్ధి వీడియో లేకపోతే కూర్చుంటాను. రా, పైకి ఆడేసినావురా.
లోపల ఉంది, లోపల ఉంది.
అబ్బా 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 ఆహా.
ఒరే, వద్దులేరా, మనకి ఎందుకు రా శస్త్రచికిత్సలు?
ఓకే, నో యూస్. వాడు విండు, వాడు విండండి.
రే, మనకు వద్దురా.
స్పీడ్గా రా, స్పీడ్గా రా.
మనకు వద్దురా రే. ఓయమ్మా, దీనికి పోయిన మళ్ళా.
అయిపోయింది, తుస్సు
ఒక నిమిషం.
ఒక నిమిషం అంటలే.
ఒక నిమిషం.
ఒక నిమిషం అంటలే.
ఇలా అయితే నాకు కుదరదు, నేను ఏడుస్తా. ఈ
ఓయమ్మా, ఓయమ్మా.
అయిపోయి రొట్టె అయిపోయింది, రొట్టె కథ అయిపోయిందిలే.
అదేందిరా ఇదే? దీని ఏమంటారు? ఆ? దీని ఏమంటారా? వాళ్ళు చెప్పురు భయ్. ఆ? వాళ్ళకి ఏం చెప్పు?
బాగున్న కాళ్ళు తగులుతాయి కింద.
కాలు తగులుతాయి. ఏ దీని ఏమంటారంట?
చేప.
ఏంటది?
నా ఉన్నా ఉన్నా ఉన్నా, కింద తగులుతాయి.
కింద తగులుతాయి కింద. వద్దు.
ఆగు దేవసేన. వచ్చేస్తున్నా.
ఏరా?
భటులారా, పోయి వాడిని తీసుకొని రాపోండి.
ఆ, గురువా. యోని గురువా, ఆడ ఎవరు లేరు.
ఇటు స్పీడ్గా పోదాం.
ఓ అట్లయినా కన్ఫర్మ్ వస్తుంది బట్టు సేవా. ఓ అట్లయినా కన్ఫర్మ్ వస్తుంది బట్టు సేవా.
రాజుగారు పొట్టుకున్నారు. నెక్స్ట్ ఏరియాకి పోతారండి.
ఇలా అయితే నాకు కుదరదు, నేను ఏడుస్తా. ఈ.